మన తెలుగు biggboss ప్రతి సీజన్లో కూడా సరికొత్తదనాన్ని వెతకడానికి ప్రయత్నిస్తూ ఉంటారు, కానీ ఫ్లాప్ అవుతూ ఉంటుంది. ఇక biggboss సీజన్ 9 కూడా సరికొత్తగా ప్లాన్ చేస్తూ ఈసారి కామన్ పీపుల్ ఎంట్రీ ఉండబోతుంది అంటూ తెలియజేశారు. మరి కామన్ పీపుల్ ఎలా రాబోతున్నారు, సెలబ్రిటీస్ ఎవరెవరు వస్తారు అనే ఆసక్తి అయితే జనాల్లో మొదలైందని చెప్పాలి. కామన్ పీపుల్ ఎవరైనా సరే బిగ్ బాస్లోకి రావాలంటే వీడియోస్ని సెండ్ చేయాలి అంటే ఎక్కువగా సోషల్ ఇన్ఫ్లుయెన్సర్స్ వీడియోస్ని సెండ్ చేసినట్టు కొంతమంది ఇప్పటికే ఫైనల్ అయ్యి కొన్ని టాస్క్లు ఆడడానికి కూడా సిద్ధమైనట్టు తెలుస్తుంది. ఇక biggboss సీజన్ 9లోకి కామన్ పీపుల్, సోషల్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఇలా రావాలి అంటే మాత్రం biggboss అగ్ని పరీక్ష అనే ఒక షోలో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. మరి షో అంటే జడ్జెస్ అవసరం ఉంటుంది కదా, అలానే షోని రాణించాలి అంటే ఖచ్చితంగా ఒక యాంకర్ అవసరం కూడా ఉంటుంది. జడ్జెస్గా అభిజిత్, నవదీప్, బిందు మాధవి రాగా ఇక యాంకర్గా శ్రీముఖి ఎంటర్టైన్ చేయబోతుంది. అయితే యాంకర్గా శ్రీముఖి ప్రస్తుతం బుల్లితెరపై సక్సెస్ఫుల్గా ఉంది. అలానే ఒకప్పుడు గత సీజన్స్లో ఆమె కూడా ఒక కంటెస్టెంట్. ఇకపోతే biggboss సీజన్ 9కి సంబంధించిన తాజాగా మరో ప్రోమోని కూడా రిలీజ్ చేశారు. ఇక ఈసారి సీజన్లో 2 హౌసెస్ ఉండబోతున్నాయని, డబల్ డోస్ ఉంటుంది అంటూ తెలియజేశారు. సెలబ్రిటీస్ అంతా ఒక హౌస్లో, అలానే కామన్ పీపుల్ మరో హౌస్లో ఉండబోతున్నారా అనేది ట్విస్ట్గా మారింది. ఇక biggboss సీజన్ 9లో మరికొన్ని ఆసక్తికరమైన పాయింట్స్ ముందు ముందు ప్రోమోస్లో రిలీజ్ కాబోతున్నాయి. మరి అగ్ని పరీక్షకు వచ్చిన జడ్జెస్ మధ్య చాలా పెద్ద గొడవలే జరిగినట్టుగా, ఈ జడ్జెస్ అంతా వచ్చిన ఆ కామన్ పీపుల్ని సెలెక్షన్ చేయబోతున్నట్టు, వచ్చిన కామన్ పీపుల్తో కూడా జడ్జెస్కి ఫైట్స్ జరిగినట్టుగా, వారు సెలెక్ట్ చేసిన కంటెస్టెంట్స్ మాత్రమే నెక్స్ట్ రౌండ్స్కి వెళ్ళబోతున్నట్టు తెలుస్తుంది. మరి biggboss సీజన్ 9 కోసం ఎదురు చూస్తున్నారా? కామెంట్లో.